Guntur కారం ఘాటు ఇంకా యమ హాట్గా మారబోతుందా? పొలిటికల్ ఫ్రెష్ నీరొచ్చి పాత నీటిని నెట్టేస్తోందా? గడిచిన ఆరు నెలలుగా గుళ్ళు బళ్ళు ఊళ్ళు పట్టుకుని రాష్ట్రమంతటా తెగ తిరిగేస్తున్న ambati rayudu ఇప్పుడు ఫైనల్ గా వైసీపీ కండువా కప్పేసుకున్నారు. ఇన్నాళ్లు ప్రజల సమస్యలను తెలుసుకుంటున్నారని చెప్పిన మాజీ క్రికెటర్ ఇప్పుడు ఫ్రెష్ గా పొలిటికల్ క్లారిటీ ఇచ్చేసరికి కొందరు పాత నేతలకు ఫిలమెంట్స్ రాలిపోతున్నాయన్న కామెంట్లు వినిపిస్తున్నాయి రాజకీయ వర్గాల్లో. మాజీ క్రికెటర్ గా యూత్ లో మంచి క్రేజ్ ఉన్న ambati rayudu ఫ్యాన్ కిందికి చేరిపోయారు. ఇన్నాళ్లు తాను ఏ పార్టీలో చేరతానో తెలియదని అందరికీ చెప్పే చేరతానని అన్న రాయుడు సడన్ గా సైలెంట్ గా వైసీపీలో చేరిపోయారు. దీంతో అలా అంత నిరాడంబరంగా చడీ చప్పుడు లేకుండా ఎందుకు జరిగిందని ఆరా తీస్తున్నారు పొలిటికల్ పరిశీలకులు. అందుకు ఆయన సన్నిహితుల సమాధానం మాత్రం వేరేగా ఉంది. నాలుగు రోజులుగా ambati rayudu వైరల్ ఫీవర్ తో బాధపడుతున్నారని, అదే సమయంలో రాష్ట్రంలో రాజకీయం రోజురోజుకి వేడెక్కుతున్న వేళ వైసీపీ అధిష్టానం కూడా గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో హుటాహుటిన హైదరాబాద్ నుంచి బయలుదేరి వచ్చారని అంటున్నారు. అదంతా ఒకెత్తైతే ఇప్పుడు రాయుడి ప్రధాన టార్గెట్ ఏంటి? ఆయన ఎక్కడి నుంచి పోటీ చేస్తారన్న ప్రశ్నలు వస్తున్నాయి. ఆయన తల్లిదండ్రులు పుట్టి పెరిగిన గ్రామాలు రెండూ గుంటూరు జిల్లాలోనే ఉన్నాయి. బంధుగణం కూడా అక్కడే ఉంది. అందుకే నేను లోకల్ అంటూ గుంటూరు ఎంపీగా పోటీ చేయాలనుకుంటున్నారట ఆయన. కాదంటే ఆ పరిధిలోని ఏదో ఒక అసెంబ్లీ సెగ్మెంట్ ని ఎంచుకోవచ్చంటున్నారు. ఈ క్రమంలోనే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గుంటూరు ఎంపీగా పోటీ చేసి ఓడిపోయిన మోదుగుల వేణుగోపాల్ రెడ్డి పరిస్థితి ఏంటన్న డౌట్ వస్తుందట క్యాడర్కు. ఇప్పటికే మోదుగుల బియ్యంకుడు అయోధ్య రామిరెడ్డి కుటుంబం నుంచి ఆయన సోదరుడు ఆళ్ల రామకృష్ణారెడ్డికి టికెట్ లేదని చెప్పేసింది వైసీపీ. ఆయన రేపమాప ప్రత్యామ్నాయం చూసుకుంటారన్న ప్రచారం జరుగుతోంది. మోదుగుల సైతం కొన్నాళ్ల నుంచి కామ్గా ఉన్నారు. ఆ నిశ్శబ్దమే ఇప్పుడు సీటు పోగొట్టుకోవడానికి కారణమా అన్న చర్చ జరుగుతోంది క్యాడర్లో. అదే సమయంలో పల్నాడు జిల్లాలోని ఏదో ఒక అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఆయనకు అవకాశం ఇవ్వొచ్చన్న మరో వాదన వినిపిస్తోంది. అవసరాన్ని బట్టి నరసరావుపేట, సత్తెనపల్లి, గురజాల నియోజకవర్గాల్లో ఎక్కడో ఒక చోటు నుంచి పోటీ చేయాల్సి ఉంటుందన్న సంకేతాలను అధిష్టానం మోదుగులకు పంపినట్లు తెలిసింది. అయితే రాజకీయంగా మోదుగుల ప్రస్తుతం అంత ఆసక్తి లేదన్న ప్రచారం కూడా జరుగుతోంది. ఎందుకంటే ఓ పక్కన పెద్ద బావ, మరో పక్కన చిన్న బావ, ఎవరు చెప్పింది చేయాలో ఎవరి దారిలో నడవాలో అర్థం కాని స్థితిలో ఉన్నారట ఆయన. ఒకరి మాట విని మరొకరికి దూరమయ్యే బదులు అసలు రాజకీయాలకే దూరమైతే పోలా అన్న నైరాశ్యంలో ఉన్నారని చెప్పుకుంటున్నారు కొందరు. ఈ క్రమంలోనే రాయుడికి గుంటూరు లోక్సభ ఫిక్స్ అయినట్టేనా లేక మరో ఆలోచన ఉందా అన్న చర్చలు జరుగుతున్నాయి. ఆరు నెలలుగా ప్రజల మధ్య తిరుగుతున్న రాయుడు సమస్యలు తెలుసుకున్నారని, పొలిటికల్ ఇన్నింగ్స్ ని కూడా లైన్ అండ్ లెంగ్త్ చూసి పర్ఫెక్ట్ గా ఆడతానని సన్నిహితులకు చెబుతున్నారట. ప్రభుత్వ పథకాలకు బ్రాండ్ అంబాసిడర్ గా మారి అంతో ఎంతో మేలు చేయాలని అనుకుంటున్నారట ఆయన. ఆ స్టేట్మెంట్స్ ను బట్టి చూస్తుంటే రాయుడిని గుంటూరు బరిలో దింపుతారా లేక మరో రకంగా ఉపయోగించుకుంటారా అన్న అనుమానాలు వస్తున్నాయి. గుంటూరు లేదా మచిలీపట్నం లోక్సభ సీటుకే పరిశీలించవచ్చన్న మాటలు గట్టిగా వినిపిస్తున్నాయి. రాయుడిని ప్రత్యక్ష రాజకీయాల్లో ఏదో ఒక స్థానానికి ఫిక్స్ చేస్తారా లేక ఆయనకున్న ఇమేజ్ ని రాష్ట్ర వ్యాప్తంగా విస్తృతంగా వాడుకుంటారా అన్నది చూడాలి.